విమర్శలకు ప్రతి విమర్శ, కౌంటర్ కి రీకౌంటర్. బీఆర్ఎస్ వర్సెస్ దిల్ రాజు అన్నట్లుగా వార్ నడుస్తోంది. సంధ్యా థియేటర్ ఘటన చుట్టూ మూడు నాలుగు రోజులుగా మాటల యుద్ధం నడుస్తోంది. ఎవరికి వారే తగ్గేదేలే అన్నట్లుగా డైలాగులు పేలుస్తున్నారు. రేవంత్ ఇండస్ట్రీ పెద్దల భేటీపై కొనసాగుతోంది ఈ రచ్చ. కేటీఆర్ వ్యాఖ్యలకి దిల్ రాజు కౌంటర్ ఇవ్వడంపై బీఆర్ఎస్ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తోంది. దిల్ రాజుపై మండిపడుతున్నారు బీఆర్ఎస్ నేతలు. కేటీఆర్ వ్యాఖ్యల్ని దిల్ రాజు వక్రీకరిస్తున్నారు అన్నారు Errolla Srinivas. పరిశ్రమను ఇబ్బంది పెట్టిన రేవంత్ కు దిల్ రాజు మద్దతు తెలిపారు అంటున్నారు. బీఆర్ఎస్ హయాంలో సినీ ఇండస్ట్రీ ఖ్యాతి ఎంత పెరిగిందో మీరు మర్చిపోయారా అంటున్నారు ఎర్రోళ్ల.
ఇలా దిల్ రాజు గారికి ఒకటే చెప్తా ఉన్నా, కేటీఆర్ గారు అన్నటువంటి వ్యాఖ్యలు, ముఖ్యమంత్రి గారు అన్నటువంటి వ్యాఖ్యలు ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇలా కేటీఆర్ గారి మాటలేమో మీరు వక్రీకరించి మాట్లాడుతూ ఉన్నారు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారేమో సినీ పరిశ్రమను, సినీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి హీరోలను, మొత్తం దర్శక నిర్మాతలందరినీ మీ చిత్ర పరిశ్రమనే ఒక
If it's family, it has to be home.
If it's home, it has to be Aparna.
Saluting the spirit of every couple's sacrifice to build their dream home.
ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడి మిమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడితేనేమో ఇలా మీరు మద్దతు తెలుపుతున్నారు. మరి ఈ విషయాన్ని పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ మీ పక్కన నిలబడి మీకు ఎంత మేము అండదండగా నిలబడ్డామో, మీ ప్రఖ్యాతి ఎంత పెంచినామో ఒకసారి మీరు ఆలోచన చేయాలి.
మీడియాతో చిట్చాట్ సందర్భంగా కేటీఆర్ చేసిన వ్యాఖ్యల తర్వాత ఈ డైలాగ్ వార్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. సంధ్యా థియేటర్ ఘటన సెటిల్ అయిపోయి ఉండొచ్చు, సినిమా పేరుతో ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు సీఎం దగ్గరకు వెళ్లి సర్దుబాటు చేసుకుని ఉండొచ్చని కేటీఆర్ అనుమానం వ్యక్తం చేశారు. రహస్య ఒప్పందాలేవో జరుగుంటాయి, అందుకే ఇండస్ట్రీ పెద్దల భేటీ తర్వాత అంతా సైలెంట్ గా మారిపోయిందన్నారు కేటీఆర్. ఇదంతా డైవర్షన్ అలాగే అటెన్షన్ మీటింగే అన్నారు. కేటీఆర్ చేసిన ఈ వ్యాఖ్యలకు F D C chairman Dil Raju counter ఇచ్చారు. సినీ ఇండస్ట్రీని రాజకీయాల్లోకి లాగద్దంటూ లేఖ రాశారు. ఇండస్ట్రీని డెవలప్ చేసేందుకే సీఎం రేవంత్ రెడ్డితో చర్చలు జరిపాము అన్నారు. రాజకీయ దాడులు ప్రతిదాడులకు ఇండస్ట్రీని వాడుకోవద్దన్నారు దిల్ రాజు. ఇండస్ట్రీ పెద్దలు చాటుమాటుగా సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కాలేదు అన్నారు దిల్ రాజు. బహిరంగంగానే సమావేశం జరిగిందన్నారు. తెలుగు చిత్ర పరిశ్రమ బాగోగుల గురించి అత్యంత స్నేహపూర్వకంగా ఎలాంటి దాపరికాలు లేకుండా జరిగిన ఈ సమావేశం పట్ల చిత్ర పరిశ్రమ చాలా సంతృప్తిగా ఉంది అన్నారు దిల్ రాజు. కేటీఆర్ పై దిల్ రాజు వ్యాఖ్యలకు బీఆర్ఎస్ నేతలకి కౌంటర్ ఇచ్చారు. బీఆర్ఎస్ హయాంలో తెలుగు చిత్ర పరిశ్రమకు అందించిన ప్రోత్సాహాన్ని మర్చిపోయి దిల్ రాజు మాట్లాడుతున్నారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు.